Hi hello friends, welcome back to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసిండి. ఇక అమర్ బాగి ఇద్దరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసి ఇంటికైతే వస్తారు కదా. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఒక్క నిమిషం ఆగు మిస్సమ్మ, నువ్వు హ్యాపీగానే ఉన్నావా అని అనగానే నేను చాలా సంతోషంగా ఉన్నానండి అని చెప్పి అమర్ రెండు చేతులు పట్టుకొని మరీ చెప్తూ ఉంటుంది. మిస్సమ్మ, నువ్వు ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి, నీ డ్రీమ్స్ ఇంకేమైనా ఉన్నా కూడా నువ్వు ఫుల్ఫిల్ చేసుకోవాలి అని చెప్పేసి అమర్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే అప్పుడు మిస్సమ్మ, ఏవండి నా సంతోషం కోసం నేను బయటకు ఎక్కడికో వెళ్ళి అవన్నీ కూడా వెతుక్కోవలసిన అవసరం లేదండి, మీరు నా పక్కనే ఉంటే అదే నాకు చాలా పెద్ద సంతోషమండి అని చెప్పేసి మన బాగి అయితే అంటూ ఉంటుంది. ఈ రకంగా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంట్లో ఉన్న సదాశివం నిర్మలమ్మ వచ్చి, అబ్బబ్బబ్బా కథ మల్లెపూల దాకా వెళ్ళిందంటే ఇద్దరి మధ్య ప్రేమ చిగురిచ్చినట్టే అని అనగానే, అవునండి కానీ ఆ పక్కన చూసారా మనోహరి, ఇక పచ్చని జంట మధ్య నిప్పులు పోసేటట్టు దాని కంటి చూపులతో ఎలా చేస్తుందో, పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇక అందరూ కూడా అమర్ దగ్గరికైతే వెళ్తారు. నాన్న అమర్, ఇంతకీ ఎక్కడికి వెళ్ళినట్టు, మార్నింగ్ విన్నట్టున్నారే అని అనగానే, ఆయన ఒక ఇంపార్టెంట్ వర్క్ కోసం తీసుకొని వెళ్ళారు మావయ్య, అంతే కదండి అని అనగానే అవునవును అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక పిల్లలు కూడా అమర్ దగ్గరికి వచ్చి, డాడ్ మీరు మార్నింగ్ పెట్టిన శాండ్విచ్ ఇప్పటిదాకా ఎనర్జెటిక్గా ఉన్నాం డాడ్, సూపర్ డాడ్, ఇక వీళ్ళందరి చేత హోంవర్క్స్ చేయించాను డాడ్, మీరు బయటకు వెళ్ళారని చెప్పారు కదా, అన్ని బాధ్యతలను నా భుజం మీదే వేసుకున్నాను డాడ్ అని చెప్పేసేసి మన అంజు పాప అయితే చెప్తూ ఉంటుంటే అందరూ కూడా నవ్వుతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా, డాడ్ మీకు ఒక చెప్పడం మర్చిపోయాను, రా ఇక అంకుల్ ఊర్లోకి వచ్చారంట అని అనగానే, అంకులా ఎవరతను అని అనగానే, అదే రణ్వీర్ అంకుల్, నాకు మనోహరి ఆంటీ చెప్పారు, నన్ను కలవటానికి కూడా వస్తారంట అని అనగానే ఒక్కసారిగా మిస్సమ్మ అమర్ మనోహరి వైపు అనుమానంగా చూస్తూ ఉంటారు. మనోహరి ఏంటి రణ్వీర్ ఊర్లోకి వచ్చినట్టు నీకెలా తెలుసు అని అనగానే, అంటే నాకు ఏదో వర్క్ పని మీద వెళ్తున్నప్పుడు ఆయన కలిశారు అందుకని చెప్పాను అని అనగానే, అదేంటంటే ఇందాక ఏమో ఫోన్ చేసి చెప్పారు అన్నారు, ఇప్పుడు మా డాడ్తోనేమో డైరెక్ట్గా కలిశానని చెప్తున్నారు అని అనగానే, అంటే అంజలి నువ్వు సరిగ్గా వినిపించుకోలేదనుకుంటా, నేను డైరెక్ట్గా కలిశానని చెప్పాను అని చెప్పేసేసి మనోహరి అయితే మాటను మార్చేస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక రాతోడొచ్చి సార్ మెసేజ్ సార్ అని అనగానే మెసేజ్ అంతా చదివిన తర్వాత ఇంకా ఫ్లైట్కి వన్ అవరే ఉంది. నేను టూ డేస్ ఢిల్లీకి మీటింగ్కి అయితే వెళ్తున్నాను. రాథోడ్ నువ్వు కూడా త్వరగా ఫ్రెష్ అవ్వు అని చెప్పేసి అనగానే, పిల్లలు రేపటి నుంచి నేను ఏ టైంకి లేమంటున్నానో ఏ ఫుడ్ తినమంటున్నానో అలానే ఉండాలి, జాగ్రత్త. నేను టూ డేస్లో కమాండర్ మీటింగ్ అయిపోయిన తర్వాత వచ్చేస్తాను అని అనగానే, okay dad okay dad good night dad అని చెప్పేసి పిల్లలు అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే అమర్ రాథోడ్ ఇద్దరు కూడా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ జాగ్రత్త చెప్పి ఇక హ్యాపీగా మీటింగ్కి అయితే వెళ్ళిపోతారు కదా. ఇక మనోహరి టైం కుదిరింది, నువ్వు వచ్చి అంజలి పాపని తీసుకొని వెళ్ళిపో అని చెప్పేసి అనగానే, ఏంటి అంజలి పాపని తీసుకొని వెళ్ళడానికి రేపే ముహూర్తం పెట్టావా? సరే అయితే దానికన్నా ముందు అంజలి పాపని తీసుకొని మనం డిఎన్ఏ రిపోర్ట్స్ని చెక్ చేయించుకోవాలి. ముందు ఒక ఫేక్ డిఎన్ఏ రిపోర్ట్స్ని అలానే ఒక జెన్యూన్ ఫేక్ రిపోర్ట్స్ని ఇవన్నీ కూడా రెడీ చేయించుకోవాలి అని అనగానే, ఇవన్నీ దగ్గరుండి నువ్వే చేయాలి మనోహరి అని అనగానే, నేనా అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటుంది. మరి రేపు అంజలిని నాతో పాటు పంపించేటట్టుగా నువ్వే ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని అనగానే, సరే అయితే అని చెప్పేసేసి మనోహరి అయితే అంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే మన అంజలి పాప పైన అయితే వాక్ చేసుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఇంటి దగ్గర ఉన్న రణ్వీర్ అయితే కనిపిస్తాడు. పైనుంచే హాయ్ అంకుల్ అని చెప్పేసి అనగానే హాయ్ అంజు అని చెప్పేసి అంటూ ఉంటే ఈ లోపల రణ్వీర్ లోపలికి వస్తారు. నమస్కారం సదాశివం గారు, నమస్కారం అమ్మ అని అనగానే, హా రణ్వీర్ ఏంటి కబుర్లు, ఏంటి ఇలా వచ్చావు అని అనగానే, ఇక చిన్న పని ఉంది, వెళ్తూ వెళ్తూ అంజలిని చూడాలి అనిపించింది, అందుకనే ఇలా వచ్చాను అని చెప్పి మాట్లాడుతూ ఉండంగానే అమాంతం సంతోషంగా వచ్చి హాయ్ అంకుల్ అని చెప్పేసి దగ్గరకైతే వస్తుంది. ఎలా ఉన్నారు అంకుల్, బాగున్నారా అని చెప్పి అంటూ ఉంటే, నేను బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు అని చెప్పేసేసి అంజలిని దగ్గరికి తీసుకుంటూ ఉండంగా మనోహరి ఈ మాటలన్నిటితో టైం వేస్ట్ చేయకోకుండా వచ్చిన పని కానివ్వు అని సైగ అయితే చేస్తూ ఉంటుంది. ఇక మిస్ అమ్మ ఇదంతా కూడా కొంచెం కొంచెం అబ్జర్వేషన్ చేస్తూనే ఉంటుంది. ఇక వెంటనే ఇక నేను మీరు పర్మిషన్ ఇస్తే అంజలిని అలా బయటకు తీసుకుని వెళ్దామనుకుంటున్నాను అని అనగానే, బయటగా ఎందుకు బాబు అని చెప్పి అనగానే, ఏమీ లేదు, అంజలికి ఒక చిన్న గిఫ్ట్ కొనాలి అనుకుంటున్నాను, రెండు రెండు గంటలు తర్వాత వెంటనే తీసుకొని వచ్చేస్తాను అని రణ్వీర్ చెప్తూ ఉంటే పక్కనే ఉన్న మనోహరి, అబ్బా దానికి ఎందుకని చెప్పేసి మీరు అంత ఇదిగా రిక్వెస్ట్ చేస్తున్నారు, రెండు గంటలు గిఫ్ట్ కొనడానికే కదా, తీసుకొని వెళ్ళండి, వచ్చినప్పుడు జాగ్రత్తగా తీసుకొని రండి, అంతకు మించి మాకేం అక్కర్లేదు అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు మనోహరి, అమర్ ఇంట్లో లేడు, పిల్లల విషయంలో అమర్ ఎంత స్ట్రిక్ట్గా ఉంటాడో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటాడో కూడా నీకు తెలుసు, అయినప్పటికీ కూడా ఒకరికి కూడా చెప్పకుండా చక్కగా బయటికి వెళ్ళమని చెప్తున్నావా? ఇప్పుడు ఇంట్లో అమర్ లేడు కాబట్టి పిల్లల బాధ్యత మొత్తాన్ని తీసుకునేది మన మిస్సమ్మే, కాబట్టి మిస్ అమ్మే ఇంట్లో ఉన్న వాళ్ళ నిర్ణయాలన్నీ వెళ్ళాలా వద్దా అని డిసైడ్ చేస్తుంది అని చెప్పేసేసి సదాశివం అయితే నువ్వు చెప్పమ్మా మిస్ అమ్మ అని అంటూ ఉంటే రెండే రెండు గంటలు వెంటనే తీసుకొని వచ్చేస్తాను అని చెప్పేసేసి చాలా రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే మన మిస్ అమ్మ సరే అయితే అని చెప్పేసి అనగానే హమ్మయ్య ప్లాన్ సక్సెస్ అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా బట్ నేను కూడా అంజలి పాపతో మీతో వస్తాను అని చెప్పేసి అనగానే ఛా ఇదేంటిది, పోనీలే ఊరుకుంది పంపించడాన్ని అనుకుంటే వెనకాతల నేను కూడా వస్తానంటుంది అని చెప్పేసేసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ ఉంటాడు రణ్వీర్. ఏంటండి మీకు అంజలికి గిఫ్ట్ కొనడానికే కదా తీసుకొని వెళ్తున్నారు, ఇప్పుడు ఆయన కూడా ఊర్లో లేరు. ఆయన ఊర్లో లేని టైంలో పిల్లల్ని అలా బయటికి ఐదు నిమిషాలు పంపించినా ఆయన ఊరుకోరు. మీరు అంజలికి చాలా దగ్గరగా చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటారు. అంజలి కూడా మీ మీద అంతే ఇష్టాన్ని ప్రేమని చూపిస్తూ ఉంటుంది. కాబట్టి నేను కూడా మీతో పాటు వస్తాను అని పర్మిషన్ ఇస్తున్నాను అని అనగానే ఈ లోపల సదాశివం అమ్మా నిజంగానే మిస్ అమ్మ మంచి నిర్ణయం తీసుకున్నావు, నువ్వు ఇంకా ఏం నిర్ణయం తీసుకుంటావా అనుకున్నాను. ఇక అమర్ లేకపోయినప్పటికీ కూడా పిల్లల బాధ్యతను ఎంతగా నువ్వు భరిస్తున్నావో, ఎంతగా నువ్వు పిల్లల పట్ల బాధ్యతగా ఉన్నావో ఈ నిర్ణయంతో మాకు బాగా అర్థమైంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే సరే అయితే ఏదో రకంగా చేసి ఈ పక్కన మిస్సమ్మ ఉన్నప్పటికీ కూడా అంజలిని హాస్పిటల్కి తీసుకొని వెళ్తాను అని చెప్పేసేసి రణ్వీర్ అయితే అనుకుంటూ ఉంటాడు. సరే అయితే వెళ్దామా అని చెప్పేసి అనగానే సరే అయితే వెళ్దామని చెప్పేసేసి ఇక మన మిస్సమ్మ అయితే అంజలి చేతిని వదలకోకుండా అంజలిని తీసుకొని గిఫ్ట్ కోసం రణ్వీర్తో వెళ్తూ ఉంటే గిఫ్ట్ కోసం ఇంత దూరం ఎందుకండి, ఇక్కడ కూడా చాలా రకాలు ఉంటాయి, దగ్గర దగ్గరలో చాలా షాప్స్ ఉన్నాయి, చాలా దూరం వెళ్ళవలసిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసి మన మిస్సమ్మ అయితే చెప్తూ ఉంటుంది. మరో పక్క మనోహరి నేను కూడా వెళ్తాను అని చెప్పేసి అనగానే సరే అయితే వెళ్ళమని చెప్పేసి అంటుంది. ఇక వెంటనే మిస్సమ్మ మీరు కూడా ఇక్కడే ఉన్నారా, ఇంకా ఎక్కడి దాకా వెళ్ళిపోయారా అనుకున్నాను అని అనగానే అదేంటి మనోహరి నువ్వు కూడా వస్తున్నావా అని అనగానే ఆ నాకు బోర్ కొడుతుంది అందుకనే వస్తున్నాను అని చెప్పేసేసి అనగానే ఈ మనోహరి వచ్చి మంచి పని చేసింది. ఈ మనోహరిని ఈ మిస్సమ్మని ఇద్దరిని కూడా మాటల మధ్యలో పెట్టి ఇక అంజలిని ఎంత దూరమైనా తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ముందు గిఫ్ట్ షాప్కి అయితే వెళ్తారు. నిజంగానే గిఫ్ట్ కూడా కొంటారు. ఇక నిజంగానే డిఎన్ఏ టెస్ట్ చేయించినా సొంత తల్లి తండ్రి కాబట్టి డిఎన్ఏ ఫేక్ అని కూడా చెప్పుకోకుండా చక్కగా కరెక్ట్గానే వస్తుంది. ఆ విషయం మన మనోహరికి తెలియదు, అటు రణ్వీర్కి తెలియదు. అయితే గిఫ్ట్ కొన్న తర్వాత ఇక మనం వెళ్దామా అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. సరే అయితే వెళ్దాం అనుకునే లోపల తిరిగి ఇలా ఇంటికి వెళ్ళిపోతే నేను బయటకు తీసుకుని వచ్చిన ప్రతిఫలం ఏముంటుంది అని చెప్పేసేసి రణ్వీర్ కావాలని చెప్పేసేసి అంజలి పాప గిఫ్ట్ తీసుకుని వస్తూ ఉండగా కింద పడిపోయేటట్టు చేస్తాడు. ఒక్కసారిగా స్టెప్స్ మీద నుంచి అంజలి పాప కింద అయితే పడిపోతుంది. ఇక వెంటనే రణ్వీర్ అయ్యయ్యో అమ్మ అంజలి దెబ్బ తగిలిందా అమ్మా అని అనగానే చిన్న దెబ్బే అంకుల్ ఏం పర్వాలేదు అని అనగానే అంజు దెబ్బ ఏమైనా తగిందా, నొప్పిగా ఉందా అని చెప్పేసేసి మిస్ అమ్మ కంగారు పడిపోతూ ఉంటుంది. అందుకోసమే మీ నాన్న లేనప్పుడు ఇలా బయటకు రాకుండా ఉండాలి అనేది అని చెప్పేసేసి మన మిస్ అమ్మ కంగారు పడిపోతూ ఉంటుంది. పక్కనే ఉన్న రణ్వీర్ అయ్యయ్యయ్యో ఇక ఎలా పాప చెప్పటం లేదు కానీ ఒక్కొక్కసారి ఇలా చిన్న చిన్న దెబ్బలే మనం ఇలా పక్కన పెట్టేస్తూ ఉండకూడదు, చాలా నొప్పి వస్తూ ఉంటుంది, ఫస్ట్ మనం హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం అని అనగానే అయ్యో అంకుల్ నాకు బాగానే ఉంది, నేను నార్మల్గా నడిచేస్తున్నాను కూడా, ఏదో జస్ట్ అలా కింద పడ్డాను అంతే అని అనగానే లేదమ్మా చిన్నపిల్లలకి గాయాలు తర్వాత రోజు నొప్పి తెలుస్తూ ఉంటాయి, ముందు హాస్పిటల్కి వెళ్దాం అని అనగానే పక్కనే ఉన్న మనోహరి కూడా అమ్మో పడిపోయిన చోట అప్పుడే వాపు కూడా వచ్చేస్తుంది అంజలి, నీకు తెలియటం లేదు అని చెప్పేసేసి హడావడి చేసి అంజలిని హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తారు. ఇక వెంటనే మిస్సమ్మ కూడా వాళ్ళతో పాటు కారులో ఎక్కి హాస్పిటల్కి అయితే వెళ్తారు. పాప పడిపోయింది కొంచెం చూడండి అని చెప్పేసేసి మనోహరి అంటూ ఉంటుంది. ఇక ఆ డాక్టర్ని పక్కకు పిలిచి రణ్వీర్ అయితే డిఎన్ఏ రిపోర్ట్స్ కావాలి అని చెప్పేసేసి ఇక డిఎన్ఏ రిపోర్ట్స్ కావాలని చెప్పేసి డాక్టర్తో అయితే డబ్బు ఇచ్చి లింకప్ అయితే కుదుర్చుకుంటూ ఉంటాడు. ఇదేంటిది చిన్న స్ప్రే కొట్టేసేసి ఇంజెక్షన్ చేస్తారనుకుంటే ఇంకా రావటం లేదు అని చెప్పేసేసి మన అంజలి గురించి మిస్సమ్మ ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మీటింగ్లో ఇక కొంచెం బ్రేక్ రావటంతో అమర్ వచ్చేసేసి మన మిస్సమ్మకైతే కాల్ చేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా అమర్ కాల్ చేయటంతో ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నామని గాయం తగిలిందంటే ఎంత పెద్ద గాయము అని ఈయన కంగారు పడిపోతాడు. ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి అని చెప్పేసేసి మన మిస్సమ్మ అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. మరో పక్క ఛాయా పెట్టె ఓపెన్ చేసి ఉంటుంది కదా, ఆ పెట్టె ఓపెన్ చేసేసి ఇక మనోహరి తన చిన్న కూతుర్ని ఏదో చెయ్యాలి అనుకుంటున్న విషయం ఇక పైన యమలోకంలో ఉన్నప్పటికీ కూడా మన ఆరు అయితే తెలుసుకుంటుంది. రాజుగారు నా కూతుర్ని ఆ మనోహరి ఏవో చెయ్యాలని ప్లాన్ చేస్తుంది, నన్ను భూలోకానికి పంపించండి రాజుగారు, మీకు పుణ్యం ఉంటుంది రాజుగారు అని చెప్పేసేసి అంటూ ఉంటే ఇప్పుడు నేను మాట్లాడను, ఇప్పుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకోను, రేపు ఉదయం సూర్యోదయం తర్వాత నీ సమస్యను నాకు చెప్పుము అని అనగానే సూర్యోదయం గురించి ఎదురు చూస్తూ ఉంటుంది. సూర్యోదయం అయిన తర్వాత రాజుగారికి చిత్రగుప్త గారికి మళ్ళీ ఎమోషనల్గా మాట్లాడి ఇచ్చేసేసి ఈసారి తప్పకుండా భూలోకానికి వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది మన ఆరు అయితే. మరి ఆరు భూలోకానికి వచ్చేటట్టుగా ఇక రాజుగారు కూడా కన్నీళ్లు పెట్టించి ఆరు భూలోకానికి వచ్చి మళ్ళీ తన కుటుంబాన్ని తన కూతుర్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉన్న సమయంలో ఇక అంజలిని కాపాడడానికి ఆరు భూలోకానికి వస్తుందా రావటం లేదా అన్నది తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి ఫ్రెండ్స్. Thanks for watching.